సందర్భంగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ జయంతి ఉత్సవాలకు ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు శంకర్ గారి ఆహ్వానం మేరకు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా పూలే గారంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధిగా మనం అభివర్ణించుకుంటాం. ఆ రోజు ఆయన బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం చేసినటువంటి పోరాటం, కృషి వల్లే ఈరోజు బీసీలు చట్టసభల్లో అత్యధిక శాతంలో ఉన్నారని తెలియపరుచుకుంటాం. పూలే గారు ఒక సంఘ సేవకుడు, ఒక స్వతంత్ర సమరయోధుడు. అదేవిధంగా ఈ యొక్క దేశంలో ఒక పీడిత ప్రజల కోసం పోరాటం చేసినటువంటి ఏకైక వ్యక్తి పూలే గారు. అటువంటి మహనీయుడి జయంతి ఉత్సవాలు మేమందరము కూడా ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇంకో విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది. భవిష్యత్తు రోజుల్లో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతం నుంచి కూడా చూసుకున్నట్టయితే అటువైపు అయితే రెడ్డి, ఇటువైపు అయితే కమ్మ సోదరులు ఈ యొక్క రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి పరిస్థితి ఉంది. భవిష్యత్తు రోజుల్లో ఖచ్చితంగా ఒక బీసీల బడుగు బలహీన వర్గాల నాయకుడు ఎవరైనా సరే ఈ యొక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతాడు. మేమందరము కూడా సమిష్టి కృషితో ఆ ముఖ్యమంత్రి స్థానాన్ని దక్కించుకోబోతా ఉన్నామని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో సోదరి జయశ్రీ అక్క గారు చెప్పినట్టు జనాభా దామాషా ప్రకారం అత్యధిక జనాభా కలిగినటువంటి బీసీలు ఈ యొక్క స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మాత్రమే రాజకీయ నాయకులు వాడుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఈ రోజున బీసీ సోదరులు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని విధాలుగా కూడా ఈ రోజున ప్రస్తుత సమాజంలో ఎదగడం జరిగింది. ఆ ఎదుగుదలను ఓర్చుకోలేనటువంటి పరిస్థితుల్లో కొంతమంది నాయకులు ఉన్నారు. అయితే మేమందరము కూడా ఈ యొక్క బీసీలలో ఉన్నటువంటి దాదాపుగా 130కి పైగా ఉపకులాలమందరము కూడా ఏకమయ్యి ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్రంలో బీసీల రాజ్యాధికారాన్ని సాధ్యం చేయబోతామని ఉన్నామనేటువంటి సంకేతాన్ని ప్రజలకు, అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు స్పష్టం చేస్తూ మరొకసారి రాష్ట్ర ప్రజలకు, ఈ యొక్క దేశంలో పూలే గారిని అభిమానించేటువంటి ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకు, బడుగు బలహీన వర్గాల ప్రజలకు, పీడిత జాతి ప్రజలందరికీ కూడా పూలే గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
బీసీల ఐక్యత!